కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడకు చెందిన సూక్ష్మ కళాకారుడు వ్యాయామ దర్శకులు లైన్ ద్వారంపూడి యువరాజారెడ్డి గత పద్నాలుగు సంవత్సరాలుగా శంకుచక్రనామ సహిత కళ్యాణ కొబ్బరి బొండాలు రామనామ తలంబ్రాలు సిద్ధం చేసి స్వామివారి కళ్యాణం క్రతువుకు అందజేయటం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు. ఈ సంవత్సరం లక్ష మూడు వందల ముప్పై మూడు బియ్యపు గింజలపై రామనామాన్ని తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఎటువంటి సూక్ష్మ పరికరం ఉపయోగించకుండా ప్రతినిత్యం పూజ అనంతరం ఉదయం సాయంత్రం సమయాలలో వీటిని మార్కర్ పెన్ను సహాయంతో రాయటం జరిగిందని యువరాజారెడ్డి తెలిపారు. సంజయ్ డెకరేషన్స్ ఆధ్వర్యంలో శంకుచక్రనామ సహిత కొబ్బరి బొండాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది వాటిని కళ్యాణంలో వినియోగించాలని ఆలయ ధర్మకర్త ద్వారంపూడి శ్రీరామ మురళీ కృష్ణ శ్రీనివాసరెడ్డిని కోరినట్లు యువరాజారెడ్డి తెలిపారు. ఈ విధంగా స్వామివారి కళ్యాణంకు ఉడత భక్తితో ఈ కళ్యాణ కొబ్బరి బొండాలను రామనామ తలంబ్రాలను సిద్ధం చేసి ఇవ్వడం పూర్వజన్మ సుకృతమని, గ్రామం సుభిక్షంగా ఉంటుందని రాజారెడ్డి తెలిపారు. వీటిని కళ్యాణానికి కుటుంబ సభ్యులతో కలిసి అందజేయడం జరుగుతుందని యువరాజారెడ్డి తెలిపారు.
గొల్లల మామిడాడలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి దివ్య కళ్యాణ మహోత్సవాలను పురస్కరించుకొని గత పదిహేను సంవత్సరాలుగా మా సంజయ్ డెకరేషన్స్ ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామచంద్రమూర్తి వారి కళ్యాణ మహోత్సవాలకు శంకు చక్ర నామ సహిత కొబ్బరి బండాలను అందంగా తీర్చిదిద్ది ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణానికి ప్రత్యేకమైనటువంటి కొబ్బరి బండాలను అలంకరించి స్వామివారి దివ్య కళ్యాణంలో ఉపయోగించాలని చెప్పేసి వాటిని తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకత ఏంటంటే గత పద్నాలుగు సంవత్సరాలుగా యావత్ భారతదేశంలోనే శ్రీ గొల్లల మామిడాడ కోదండ రామచంద్రమూర్తి వారి దివ్యమైనటువంటి కళ్యాణంలో రామనామ తలంబ్రాలను కూడా వినియోగించడం జరుగుతూ ఉన్నది. అవి రెండు వేల పదకొండులో మొట్టమొదటిసారిగా పదివేల నూట పదహారు గింజలపై రాసి ఆ కళ్యాణంలో తలంబ్రాలుగా వినియోగించడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూస్గా నేటి వరకు కూడా పద్నాలుగో సంవత్సరం రామ అనేటటువంటి పదాన్ని తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో ఎటువంటి సూక్ష్మ పరికరము లేకుండా ఓన్లీ మార్కర్ సహాయంతో బియ్యపు గింజ మీద రామ అనేటటువంటి నామాన్ని లిఖించడం, ఈ యొక్క రామనామాలకు వివిధ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా నేను సొంతం చేసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం లక్ష మూడు వందల ముప్పై మూడు గింజలపై లక్ష మూడు వందల ముప్పై మూడు గింజలపై శ్రీరామ అనేటటువంటి పదాన్ని రాసి ఆ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలుగా వినియోగించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ యొక్క తలంబ్రాలను, కొబ్బరి బండాలను వినియోగించాలని ఆలయ ధర్మకర్తలైనటువంటి శ్రీ ద్వారంపూడి శ్రీరామ మురళీకృష్ణ శ్రీనివాసరెడ్డి గారిని కోరుతూ ఉన్నాం.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత పద్నాలుగు సంవత్సరాలుగా కోదండరాముడి కళ్యాణానికి కొబ్బరి బొండాలు తయారు చేయడం జరుగుతుందండి. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కొబ్బరి బొండాలు తయారు చేసి ఇస్తాం ఇస్తున్నాము. ఈ అలాగే రామనామ తలంబ్రాలు గత పద్నాలుగు సంవత్సరాలుగా మా వారు రా బియ్యం గింజలపై శ్రీరామ అనే నామాన్ని తెలుగు, హిందీ, ఇంగ్లీషు భాషల్లో రాసి ఇస్తున్నారండి. ఈ సంవత్సరం కూడా లక్ష మూడు వందల ముప్పై మూడు బియ్యపు గింజలపై రాశారు. ఈ ఈ సంవత్సరం కూడా అలాగే కోదండ రామచంద్రమూర్తికి సమర్పిస్తున్నాం.